భూమి టెడ్డీబేర్ బొమ్మ కోసం గగన్ ఇంటికి వెళ్ళినప్పుడు గగన్ భూమి చేతిలో ఉన్న టెడ్డీబేర్ బొమ్మను లాక్కొని భూమిని బయటకు గెంటేస్తాడు. ఇక దాంతో ఇంటికి వచ్చిన తర్వాత ఆ విషయం తలుచుకొని భూమి ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. అటువైపుగా వెళ్తున్న చెర్రీ గదిలో భూమి ఏడవడం చూసి, ఏమైంది భూమి, ఎందుకలా ఏడుస్తున్నావని చెప్పి భూమి దగ్గరికి వస్తాడు. అప్పుడు భూమి టెడ్డీబేర్ బొమ్మ గురించి మొత్తం కూడా చెర్రీకి చెప్తూ ఉంటుంది. అపూర్వ మా అమ్మను చంపిందనడానికి సాక్ష్యమని భూమి అంటూ ఉంటుంది. గగన్ బావ ఆ బొమ్మ తీసుకొస్తూ ఉంటే అది లాక్కొని నన్ను తోసేశాడు అని చెప్పి భూమి చెర్రీకి చెప్పి ఏడుస్తూ ఉంటే, అన్నయ్యకి నువ్వు అర్థమయ్యేలాగా మొత్తం చెప్పి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయాల్సింది కదా అని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. దాంతో మా అమ్మ హత్యకు ఆ బొమ్మ ఎలా సాక్ష్యమో నాకే తెలియనప్పుడు ఇదంతా గగన్ బాబుకు నేను ఎలా చెప్పాను చెర్రీ, అందుకే నేను గగన్ బాబుకి ఏమీ చెప్పలేదు అని చెప్పి ఏం చేయాలో ఏమీ అర్థం కావట్లేదంటూ భూమి ఎమోషనల్ అవుతూ చెర్రీ గుండెల మీద వాలిపోతుంది. ఇక అలా భూమి ఎమోషనల్గా చెర్రీని పట్టుకొని ఏడుస్తూ ఉంటే ఇదంతా కూడా నక్షత్ర వీడియో తీస్తూ కన్నింగా నవ్వుతూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.